రంగుల ప్రపంచాన్ని చూపించే కంటిని మనమంతా జాగ్రత్తగా చూసుకోవాలని, కంటి సంబంధిత సమస్యలు వచ్చినప్పుడు వెంటనే డాక్టర్ను సంప్రదించాలని శ్రీకాంత్ కంటి దవాఖానా డాక్టర్ శ్రీకాంత్ సూచించారు. గోదావరిఖని శ్రీకాంత్ కంటి దవాఖానా కంటి వైద్య నిపుణులు లక్కం శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఆదివారం రామగుండం కార్పొరేషన్ పరిధి రెండవ డివిజన్లోని పీకే రామయ్య కాలనీలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డివిజన్ కార్పొరేటర్ ఎన్వి రమణారెడ్డి హాజరై కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రెండు వందల మంది నిరుపేదలకు ఉచిత కంటి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు, చుక్కల మందులు పంపిణీ చేశారు. అలాగే అవసరమైన వారికి ఉచిత కంటి ఆపరేషన్ నిర్వహించేందుకు ముందుకొచ్చారు. ఈ సందర్భంగా రమణారెడ్డి, డాక్టర్ శ్రీకాంత్ మాట్లాడుతూ కంటి సమస్యలు తలెత్తినప్పుడు నిర్లక్ష్యం చేయొద్దని, అలా చేయడం మూలంగా కంటి చూపుని కోల్పోయే ప్రమాదం ఉందని తెలిపారు.
వీడియో దగ్గర
ఓకే.
ఈరోజు రెండో డివిజన్ పీకే రామయ్య క్యాంపులో ఇక్కడ చాలామంది నిరుపేదలు ఉన్నారు. కావున ఎవరైతే ఈ శ్రీకాంత్ కంటి దవాఖానా అయ్యమని తెలియజేయడం జరిగింది. డాక్టర్ శ్రీకాంత్ గారు ముఖ్యప్రధాన ఆధ్వర్యంలో వారు రావడం జరిగింది. మా యొక్క అభ్యర్థనను మన్నించి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ వీరి యొక్క సేవలు ఏమిటంటే ఉచితంగా టెస్ట్ చేసి ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతూ ఉన్నది కాలేజీలో. వారికి ప్రత్యేకంగా కాలేజీలో ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు ఎవరైతే ఇక్కడ చెక్ చేసుకుంటారో ఈ స్లిప్ తీసుకొని గోదావరి కాలంలో ఉన్నటువంటి హాస్పిటల్కి వెళ్తే వారు మరొకసారి టెస్ట్ చేసి ఆపరేషన్ కూడా ఉచితంగా చేయడానికి వారు ముందుకు వచ్చారు. వారికి ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఎవరైతే నీడీ పీపుల్స్ ఉంటారో వారికి సేవ్ చేయడం చాలా సంతోషంగా ఉంటుంది. ఇక్కడ ఉన్న పేద ప్రజలకు మా వంతు సహకారంగా ఈరోజు శ్రీకాంత్ కంటి దవాఖాన ఆధ్వర్యంలో సేవలు అందిస్తూ వారికి కంటి పరీక్షలు చేసి ఉచితంగా మందులు ఇస్తూ వారికి కావాల్సిన ఏదైతే ఆపరేషన్స్ కానీ తర్వాత కంటి పరీక్షలు కానీ ఉచితంగా చేయబడును.
ఈ కార్యక్రమంలో నిర్వాహకులు లక్కం భిక్షపతి, నాయకులు మడిపల్లి మల్లేష్, ఆర్ఎంపీ జలీల్ పాషా తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు.
Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero eight one four two seven eight nine six seven eight.